వాళ్ళము వీళ్ళంతా రిజిస్ట్రేషన్ అవుతున్నారు సార్.
ఓకే, అలా ఓ చేసుకున్న వాళ్ళు అయ్యి
లేదు సార్, మన కంపెనీ మనం ఆల్రెడీ పబ్లిసిటీ ఇష్యూ చేసిన కంపెనీ లిస్ట్ సార్.
ఓ వచ్చి ఓ
సో వీళ్ళు ఇక్కడ రిజిస్ట్రేషన్ చేసుకుంటారు సార్. మనం అక్కడ బ్యానర్లో రూమ్ నెంబర్ సెలెక్ట్ చేస్తాం సార్.
ఓ ఏ కంపెనీ అయితే ఆ కంపెనీకి వెళ్తాం.
ఆ కంపెనీ రూమ్కి
కంపెనీ సెలక్షన్ ఇక్కడే డిసైడ్ చేస్తారా?
ఎస్ సార్.
ఎవరు ఎక్కడికని?
ఈవినింగ్ మనం ఫోర్ ఓ క్లాక్కి ఇచ్చేస్తాం సార్.
ఆహా, ఎవరు ఎక్కడికనేది ఇక్కడే డిసైడ్ చేస్తారా వాళ్ళు?
అని వాళ్ళు సెలెక్ట్ చేసుకుంటారు sir. Candidates Candidates option sir.
Candidates option.
ఎన్ని కంపెనీకైనా వెళ్ళొచ్చు సార్, వాళ్ళ క్వాలిఫికేషన్ తగ్గట్టు.
ఓ ఓ
మాట్లాడే నిజం చూపించే దారి స్పష్టం, యువ శక్తికి ఆశయంగా నరేంద్ర అన్న పేరు శబ్దం. జాబు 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 మెగా జాబ్ మేళా వచ్చిందిరా, యువ కలలకు ఊపిరిలా dhulipalla narendra నిలిచాడురా. స్కిల్స్ కు విలువనిచ్చి శ్రమకు గౌరవం, ప్రతిభ ఉంటే చాలు ఇక్కడే అవకాశం సమానం. ఇంటర్వ్యూల వేదికలపై నమ్మకం నడుస్తుంటే, ఒకే ఒక్క పిలుపుతో జీవితాలు మారుతుంటే. No fear, no stop. Youth power on the top. అప్పుడు not, not, Narendra and I never stop. చివరి పల్లవి నేల మార్కుకుంది.
I invite Chief Guest dhulipalla narendra kumar Garu, M L A Ponnur constituency.
Mega job Mela యువతకు వెలుగుల దారి, నమ్మకానికి నిదర్శనం dhulipalla narendra గారి. కలలకు రెక్కలు కట్టి అవకాశాల పండుగ తెచ్చి, ఉద్యోగమే లక్ష్యంగా భవిష్యత్తుకు బాట వేసి, చదువుకున్న చేతులకు పని కలిపే సంకల్పం, గ్రామం నుంచి నగరం దాకా ఒకే ఆరాధ్యం. యువత గుండెల్లో నిప్పు, కళ్ళలో ఆశల వెలుగు, నువ్వు చేయగలవు అంటూ నడిపే నాయకుడే ఈ గురు. ప్రీ కోరస్ నిలబడి మాట్లాడే నిజం, చూపించే దారి స్పష్టం, యువశక్తికి ఆశయంగా నరేంద్ర అన్న పేరు శబ్దం. జాబు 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 మెగా జాబ్ మేళా వచ్చిందిరా, యువ కలలకు ఊపిరిలా dhulipalla narendra నిలిచాడు రా.
మనకి స్టేట్ బయోమేషన్ కంపెనీ కార్పొరేషన్ ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. అప్పటి నుంచి యువత కోసం పనిచేస్తూ ఉంది. అంతేకాకుండా మన గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రమాణ స్వీకారప్పుడు ఆరు సంతకాలు చేశారు. అందులో ఒకటి స్కిల్ డెవలప్మెంట్. సో ప్రభుత్వము స్కిల్ డెవలప్మెంట్ మీద చాలా ప్రత్యేకంగా కోరుచున్నాను. Thank you sir, thank you.
ముందుగా మన శాసనసభ్యుల వారు ప్రీతం నాయకులు dhulipalla narendra kumar గారికి, అలానే ఏపీ స్కిల్ డెవలప్మెంట్ నుంచి ఇక్కడ పొన్నూరు నియోజకవర్గంలో ఆర్గనైజ్ చేస్తున్న ఈ మెగా జాబ్ మేళాకి విచ్చేసిన అధికారులకి, రాజకీయ నాయకులకి, అలానే ముఖ్యంగా యువత ఉద్యోగం కోసం వచ్చిన మహిళా మహిళలకి, అలానే యువకులకి అందరికీ ముందుగా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. నేను బీటెక్ గ్రాడ్యుయేట్నే, విజ్ఞానంలో ఫస్ట్ బ్యాచ్ నాది. అలానే మన శాసనసభ్యుల వారు కూడా బీటెక్ గ్రాడ్యుయేటే. యువకులు ఉద్యోగం కోసం ఎంత ఆరాట పడతారో మొట్టమొదట్లో మేము కూడా అదే ఆరాటం ఉంది. ఇవాళ మీలో అది చూస్తున్నాము. స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రాం రెండు వేల పద్నాలుగులో నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పెట్టడం జరిగింది. అప్పుడు జనాలకి ఎవరికి అర్థం కాల ఈ స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రాం ఏంటంటే. మెల్లిగా రెండు వేల పంతొమ్మిదిలో వచ్చేసరికి దానికి ఆవశ్యకత ప్రజలందరికీ, యువత యువకులకి మరీ ముఖ్యంగా ఈ స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రాం ఎంత అవసరమో మరీ ముఖ్యంగా తెలిసింది. ఆ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది కాలంలో మన శాసనసభ్యుల వారు కూడా అనేక రంగాల్లో మిమ్మల్ని పక్కన పెట్టి రాజకీయ కక్ష సాధింపు చర్యలో భాగంగానే స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ ని రద్దు చేయడం జరిగింది. ఒకసారి యువతి యువకులు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఆలోచించుకోండి. ఐదు సంవత్సరాల్లో మనం ఎంత నష్టపోయామంటే, ఇవాళ మనకి మీరందరూ గ్రాడ్యుయేట్స్ కానీ రకరకాల కోర్సులు పాస్ అయ్యి సుమారు నాలుగైదు సంవత్సరాల పైన అయి ఉంటుంది. కానీ ఉద్యోగ కల్పన అనేది ఐదు సంవత్సరాలు ఎక్కడ జరగకపోవడం వల్ల నిరుద్యోగం రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగులో పెరిగిపోవడంతో లోకేష్ బాబు గారి యువగళ పాదయాత్రతో అలానే అందరూ శాసనసభ్యులు కానీ ఒకటే కోరుకోవడం జరిగింది. సుమారు ఈ రాష్ట్రంలో ఇరవై లక్షల ఉద్యోగాలు యువత యువకులకి ఇచ్చిన రోజే మనం నిజమే నిజంగా ఈ ప్రభుత్వాన్ని ముందు మంచి ప్రభుత్వంగా యువత యువకులు తీర్చిదిద్దుతారనే సంకల్పంతో ఎన్నో కంపెనీలు ఇవాళ వైజాగ్ కానీ అమరావతి కానీ మనకి ఎక్కడైనా ఇప్పుడు మన కొత్తగా పొన్నూరులో కూడా ఒక ఇండస్ట్రియల్ హబ్ కూడా తయారు చేయబోతున్నారు మున్సిపాలిటీలో. ఇలాంటి రకరకాల కార్యక్రమాలు తీసుకొని ముందుకెళ్తున్న ఈ ప్రభుత్వానికి మీరు అందరూ అండగా ఉండండి. మన శాసనసభ్యుల వారి గురించి కూడా రెండు విషయాలు చెప్పాలి. శాసనసభ్యుల వారి గురించి దగ్గరికి వెళ్ళి వేస్తే ప్రతిరోజు ఆయన గ్రీవెన్సెస్ తీసుకుంటారు, ప్రజలు సమస్యలు ఆయన చెబుతూ ఉంటారు. సుమారు రోజుకి రెండు వందల మంది వస్తుంటారు. అందులో వాళ్ళ దగ్గరికి వచ్చే వాటిలో ఉద్యోగరీత్యా వచ్చే వాళ్ళు ఒక పదిహేను ఇరవై మంది మినిమంగా ప్రతిరోజు ఉంటారు. ఆ పదిహేను ఇరవై మందిని ఫాలో అప్ కూడా, అంటే ఈ ఉద్యోగం అతను ఏమడిగాడు, ఆ ఫాలో అప్ ఎక్కడ దాకా వచ్చిందని ఆయన నిరంతరం మానిటర్ చేస్తా మీకోసమని ఒక గ్రీవెన్స్ సెల్ కూడా పెట్టుకొని ఉద్యోగాల కల్పన వాళ్ళకి చేయగలిగామా చేయలేదా, ఎంతవరకు చేసాం, రెండోసారి అతను వచ్చేటప్పటికి ఆ ఉద్యోగం కోసం వచ్చిన యువత యువకులకి ఒక సమాధానం చెప్పాలని ఒక గ్రీవెన్స్ సెల్ కూడా ఏర్పాటు చేసి నిరంతరం మానిటర్ చేస్తున్న మన శాసనసభ్యులు వారు dhulipalla narendra kumar గారికి ఒక్కసారి చేతులెత్తి చప్పట్లు కొట్టవలసిందిగా కోరుతున్నాను. ఎంతో మంది యువత యువకులకి ఎన్నో రంగాల్లో తనకున్న ప్రైవేట్ సంస్థలు కానీ ప్రభుత్వ సంస్థలు కానీ, అలానే తనకు ఇప్పుడు విఐటి లాంటి యూనివర్సిటీస్ లో కానీ, నాగార్జున యూనివర్సిటీస్ లో కానీ, ఇట్లా టెంపుల్స్ లో కానీ, ఇంకా డైరీస్ లో కానీ, ఇట్లా రకరకాలుగా తను తెలిసిన వాళ్ళ కంపెనీల్లో సాఫ్ట్వేర్ కంపెనీలు ఏంటంటే వాళ్ళకి రిఫర్ చేయటం, రిఫర్ చేయటం అనేది ఒక చోటే ఆగిపోకుండా వాళ్ళకి ఉద్యోగం వచ్చేదాకా ఆయన నిరంతరం ఫాలోఅప్ చేసి వాళ్ళకున్న స్టాఫ్ చేత నిరంతరం ఫాలోఅప్ చేస్తున్న నాయకులు అరుదుగా ఉంటారు. అందులో మన narendra kumar గారు ముప్పై సంవత్సరాల పాటు ఈ పొన్నూరు నియోజకవర్గాన్ని అఖండితంగా గెలుస్తున్నారంటే అది ఆయనకున్న ఈ నియోజకవర్గం మీద ఉన్న పట్టు, అలానే ఈ ప్రజల మీద కానీ ఎస్పెషల్లీ యువత యువకుల మీద కానీ ఆయనకున్న మంచి సహృద్భావంతోనే ఇది సాధ్యమవుతుందని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ, నేను పెదకాకాని మండల పార్టీ ప్రెసిడెంట్ గా ఉన్నాను, అలానే ఉప సర్పంచ్ పెదకాకానిగా ఉన్నాను. నేను ఎంతో మందిని ప్రతిరోజు ఆయన కోసం ఉద్యోగం ఉద్యోగాలు కావాలని చెప్పి ఆయన అడగటం, ఆయన చేత చేపించుకోవటం, సుమారు ఇప్పటికే వంద నూట యాభై ఉద్యోగాలు మా పరంగా స్కిల్ డెవలప్మెంట్ కాకుండా ఆయన దగ్గర మేము ఇప్పించడం జరిగిందంటే ఇది ఆయనకే సరిసాటి. ఎప్పుడు తీసుకెళ్ళినా వాళ్ళు ఎక్కడో ఒకటి ప్లేస్మెంట్ చేద్దాం అని చెప్పి చెప్పడంతో ఆయన ముందున్నారు. ఆయనకి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
dhulipalla narendra kumar గారు పొన్నూరు కాన్స్టిట్యున్సీ, అదేవిధంగా district skill development corporation incharge Sanjay Rao గారు, మున్సిపల్ కమిషనర్ చైర్మన్ రమేష్, అటువంటి జాబ్ మేళా కార్యక్రమాలు వివిధ కాన్స్టిట్యున్సీస్ లో వివిధ రూపాలలో ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా ముందుకు తీసుకెళ్తున్నారు. ఎందుకంటే వారు two thousand fourteen the bifurcation of Andhra Pradesh combined state నుంచి వారు హైదరాబాద్ లో ఉన్నప్పుడు కంబైన్డ్ స్టేట్ లో వారు ఏ విధంగా హైదరాబాద్ ని సైబరాబాద్ గాను హైటెక్ సిటీ గాను ఎంత డెవలప్ చేశారో మీ అందరికీ తెలుసు. అదే విధంగా ఎంతో మంది యూత్ కి ఉద్యోగాలు కల్పించడంతో పాటు వారి యొక్క జీవితాలను కూడా మెరుగుపరిచారు. ఆ సంకల్పంతో two thousand fourteen June second onwards the separate state of Andhra Pradesh, దానికి కూడాను ఇక్కడ ఉన్నటువంటి యూత్ చాలా మంది వెనకబడి ఉన్నారు, వారి యొక్క ప్రమాణాలు కూడా మెరుగుపరచాలి అన్న ఉద్దేశంతో టూ థౌజండ్ ఫిఫ్టీన్ లో skill development corporation, Andhra Pradesh state skill development corporation A P S S D C అనే ఒక సంస్థను స్థాపించడం జరిగింది. దీనికి ఒక చైర్మన్, ఒక ఎండి కూడా ఉన్నారు. ప్రజెంట్ తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే గారు చైర్మన్ ఆఫ్ ఏపీఎస్ఎస్డిసి, అదేవిధంగా గణేష్ కుమార్ గారు ఎండి ఆఫ్ ఏపీఎస్ఎస్డిసి. వారి ఆధ్వర్యంలో స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ మీద ముందుకు వెళుతూ ఉంది. ఈ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ద్వారా వివిధ రకాల కోర్సెస్ కండక్ట్ చేస్తున్నారు. ఎందుకంటే ఈ రోజు చాలా మంది స్టూడెంట్స్ ఉన్నారు, అదేవిధంగా కంప్లీట్ అయినటువంటి వాళ్ళు ఉన్నారు. కోర్సు అయినప్పటికీ ఒకానొకప్పుడు ఉన్నటువంటి సందర్భం వేరు, ఇప్పుడు ఉన్నటువంటి సందర్భం వేరు. ఒకనప్పుడు ఒక బీకామ్ చదివారంటే ఆ స్టూడెంట్ డెఫినెట్ గా బ్యాంక్ లో జాబ్ వస్తుందని చెప్పి ఒక అవగాహన ఉండుండేది. But not nowadays, that is not the correct. Now it is entirely different. మనకున్నటువంటి క్వాలిఫికేషన్ తో పాటు additional skilling is also very very important. ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ స్కిల్ కోర్సెస్ అనేది కండక్ట్ చేస్తున్నారు. There are different types of skill courses from fifteen days to another up to six months వరకు కూడా స్కిల్ కోర్సెస్ ని కండక్ట్ చేస్తున్నారు. దీనికి డిఫరెంట్ సెక్టార్స్ తో కూడా డివైడ్ చేయబడింది. ఈ రోజు మన స్టేట్ లో సుమారుగా one ninety two plus skill hubs కూడా నడుస్తున్నాయి. ఈ స్కిల్ హబ్స్ అన్ని కూడాను డిఫరెంట్ గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్ నడుస్తున్నాయి, like I T I, polytechnic, engineering, universities and also degree colleges. ఈ కాలేజెస్ అన్నింటిలో కూడాను స్కిల్ హబ్స్ రన్ చేస్తున్నారు. తద్వారా డిఫరెంట్ స్కిల్ ని వాళ్ళు డెవలప్ చేసుకుంటున్నారు. ఆ స్కిల్ ద్వారా ఇక్కడ అటెండ్ అవుతున్నటువంటి జాబ్ మేళాలో వాళ్ళు జాబ్ సంపాదించుకుంటున్నారు. There are now వీటి ద్వారా కూడాను మీరు రిజిస్టర్ అవ్వచ్చు. ఆ రిజిస్టర్ అయినప్పుడు ఆటోమేటిక్ దీనికి రిజిస్టర్ కావడానికి బోర్డు అని ఉంది, బోర్డ్ ఆఫ్ అప్రెంటిస్షిప్ ట్రైనింగ్. ఆ దానిలో మీద రిజిస్టర్ అయితే ఆటోమేటిక్ వాళ్ళే మీకు ఏదైనా ఒక ఇండస్ట్రీని అలాట్ చేస్తారు. ఆ ఇండస్ట్రీలో మీరు ట్రైనింగ్ కంప్లీట్ చేసుకుంటే అదే ఇండస్ట్రీలో మీరు జాబ్ రావడానికి కూడా అవకాశం ఉంటుంది. ఇట్లా నెంబర్ ఆఫ్ స్కిల్ ప్రోగ్రామ్స్ ని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా ప్రొవైడ్ చేస్తుంది. వాళ్ళు కూడా స్కిల్స్ ప్రొవైడ్ చేస్తున్నారు. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడాను స్కిల్ ఇండియా అనేది ఒకటి ప్రొవైడ్ చేశారు. Skill India is also be provided by Honourable Prime Minister of India around two thousand fifteen June fifteenth. అదేవిధంగా ఈ స్కిల్ సెంటర్ లో ఉన్నటువంటి స్కిల్ హబ్స్ కూడా స్టార్ట్ చేశారు. First skill hub started at Orissa, ఒరిస్సాలో స్టార్ట్ చేశారు. అది కూడా జూన్ లోనే స్టార్ట్ చేశారు. అప్పుడు ఉన్నటువంటి ఆనరబుల్ ఎడ్యుకేషన్ మినిస్టర్ ధర్మేందర్ గారు. ఈ విధంగా Government of India, Government of Andhra Pradesh ఇద్దరూ కలిసి స్కిల్స్ డెవలప్ చేస్తున్నారు. యూత్ లో యూత్ లో కెరియర్ ని ముందుకు తీసుకెళ్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను. అదేవిధంగా మా ఎమ్మెల్యే గారు కూడాను చాలా కష్టపడి ఈ స్కిల్ ఈ జాబ్ కండక్ట్ చేయాలన్న ఉద్దేశంతో క్యాలెండర్ ప్రకారం దానికి వారు ఎంతో టైం తీసుకొని కేటాయించి మా దగ్గరికి ఈ జాబ్ మేళా కండక్ట్ చేయడానికి ఎంతో కష్టపడి తీసుకొచ్చారు కనుక వారికి కూడాను మన అందరి తరఫున ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. Thank you for giving this opportunity.
వేదిక మీద ఆసీనులైన మన కమిషనర్ గారు, జాయింట్ డైరెక్టర్ టెక్నికల్ ఎడ్యుకేషన్ పద్మారావు గారు, వారి సతీమణి, అలాగే ఇక్కడ విచ్చేసిన యువతి యువకులందరికీ హృదయపూర్వకమైన స్వాగతం. స్కిల్ డెవలప్మెంట్ ఆధ్వర్యంలో మరి వివిధ కంపెనీల ప్రతినిధులు, దాదాపు ముప్పై ఆరు కంపెనీల సంబంధించిన ప్రతినిధులు ఇక్కడికి వచ్చారు. వారికి కూడా హృదయపూర్వకమైన స్వాగతాన్ని తెలియజేస్తా ఉన్నా.
దాదాపు పదకొండు వందల మంది దాకా యువతీ యువకులు దీనికి ఏడు వందల మంది ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక మూడు నాలుగు వందల మంది చేసుకున్నారు. ముఖ్యంగా నేను కోరేది ఏంటంటే, మనం ఈ రోజుల్లో, ఎందుకంటే మనం ప్రపంచం చూస్తూ ఉన్నాం, మనకి ఎంతోమంది, నేను చాలామందిని చూస్తూ ఉంటాను, తల్లిదండ్రులు గతంలో అమెరికా వెళ్తే చాలు పిల్లలు సెటిల్ అయిపోతారనే భావం నుంచి మన పిల్లలు అమెరికాలో వెళ్ళిన తర్వాత ఉద్యోగం కోసం ఉద్యోగం రాక ఆవేదన చెందే పిల్లల్ని చూసాం, తల్లిదండ్రుల్ని చూసాం, వాళ్ళ భవిష్యత్తు గురించి ఆందోళన చేసేవాళ్ళు. ప్రపంచం ఏంటంటే వేగవంతంగా మారిపోతూ ఉంది, టెక్నాలజీ కూడా మారుతూ ఉంది. ఈ నేపథ్యంలో స్కిల్ డెవలప్మెంట్కి చాలా ప్రాధాన్యత వస్తూ ఉంది. నేను మొన్న ఎప్పుడో ఒక ఆర్టికల్ చదివాను, కొన్ని దేశాల్లో కంప్యూటర్ చదివితేనో ఏ నేర్చుకుంటే పరిస్థితులు ఎట్లా ఉంటుందో తెలియదు కాబట్టి స్కిల్ డెవలప్మెంటల్ కోర్సుల వైపు ఎక్కువ యువత దృష్టి పెడుతున్నారు అనేది. ఎందుకంటే మీరు ఒక నైపుణ్యత నేర్చుకుంటే అది పర్మనెంట్గా మీతో ఉంటుంది. టెక్నాలజీ నేర్చుకుంటే ఎప్పటికప్పుడు టెక్నాలజీ మారుతుంది. నిన్నటి ఉంది ఇవాళ లేదు, మొన్నటిదాకా ఇవాళ ఏఐ అనేది ఏది చూసినా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది చాలా ప్రాధాన్యత వచ్చి కొత్త కొత్త కంపెనీలు చాలా వస్తున్నాయి, పాత కంపెనీలు ప్రాముఖ్యత కోల్పోయే పరిస్థితి. కాబట్టి నేను కోరేది ఏంటంటే, మనం చాలామంది ఇక్కడ యువతి యువకులు దీనికి అటెండ్ అవుతున్నారు. ముఖ్యంగా నేను కంపెనీ ప్రతినిధులు కూడా కోరేది ఏంటంటే, వాళ్ళలో ఉన్న సిన్సియారిటీని చూడండి, వాళ్ళ యొక్క అవసరాన్ని కూడా గుర్తించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. అదేవిధంగా నేను కోరేది ఏంటంటే, ముఖ్యంగా ఒకటి నేను మీ అందరినీ కోరేది, జీతం ఎంత అనేది ఫస్ట్ చూడొద్దు. నాకు మొన్న ఎవరో ఒక కుర్రాడు వచ్చాడు, నేను ఎవరో రెఫరెన్స్ ఉంటే ఏదో పంపించారు, నాకు నెక్స్ట్ ప్రమోషన్ వచ్చుద్దా రాదా, లేకపోతే నాకు ఇంత జీతం వచ్చుద్దా రాదా, అది ఎవ్వరూ గ్యారంటీ ఇవ్వలేరు. ప్రమోషన్ గ్యారంటీ ఇవ్వలేరు, జీతం గ్యారంటీ ఇవ్వలేరు. ఉద్యోగం అనేది అయితే గ్యారంటీ ఇస్తుంది. మీరు కంపెనీలో చేరి మీరు నేర్చుకున్న దానిలో కనుక మీరు నైపుణ్యత మీకు వస్తే, మీరు ఈ కంపెనీలో సంవత్సరం ఉండండి, రెండేళ్ళు ఉండండి, మూడో ఏళ్ళు ఇంకో కంపెనీకి వెళ్తే ఖచ్చితంగా మీకు మీ దగ్గర పెర్ఫార్మెన్స్ ఉంటే మీ జీతం కూడా పెరుగుతుంది ఖచ్చితంగా మీరు నేర్చుకుంటే. నేను ఆ కుర్రాడికి కూడా చెప్పాను, అదేమంటే వాళ్ళ తాత వచ్చి ఉంటాడు, మా వాడికి ఏడు కోట్లు ఆస్తుంది అంటాడు. ఏడు కోట్లు అంటే వాళ్ళ ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, మన దగ్గర ల్యాండ్ వాల్యూ పెరిగితే నాలుగు ఎకరాలు ఏడు కోట్లు ఆస్తుంది. నాలుగు ఎకరాలు ఉంటే మనం జీవితానికి కూడా సరిపోదు. నేను చెప్పా, ఇప్పుడు ఆ కుర్రాడు వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు ఉద్యోగం రాకపోతే ప్రతి సంవత్సరం కొన్ని లక్షల మంది వస్తున్నారు ఇంజనీరింగ్ కాలేజీల్లో, కొన్ని లక్షల మంది ఇంజనీరింగ్ కాలేజీలో. ఇంజనీరింగ్ కాలేజీలో నాకు తెలిసి ఎవరెన్ని బోర్డులు పెట్టుకున్నా ప్రతి కాలేజీలో ఏడు వేల ఏడు నుంచి ఏడు వేల ఎనిమిది వేల మంది చదువుతారు. మీరు పెద్ద పెద్ద యూనివర్సిటీలు చూసుకుంటే వాళ్ళల్లో ఉద్యోగాలు వచ్చేది ఒక మూడు వందల మంది ఉంటారు. ఆ మూడు వందల మందినే మీరు చూపెడతారు. ఆరు వేల మంది దాకా ఉద్యోగాలు రావు. ఆ ఆరు వేల మంది కూడా ఉద్యోగాల కోసం వెతుకుతూనే ఉంటారు. ఒక సంవత్సరం దాటింది అంటే మీ వెనకాల కొన్ని లక్షల మంది ఉద్యోగాల కోసం పోటీ పడేవాళ్ళు. కాబట్టి దయచేసి నేను కోరేది ఏంటంటే, ఉద్యోగం చిన్నదా పెద్దదా అనేది కాదు, మనం ఒక అడుగు ముందుకు వేస్తే ఆ అడుగు మిమ్మల్ని మీ ఎదుగుదలకు ఉపయోగపడుతుంది. దయచేసి అది గుర్తుపెట్టుకోండి అని నేను మీ అందరికి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మనం మనం కోరుకున్న ఉద్యోగం, మనం కోరుకున్నది రావాలి అంటే మీరు వెళ్ళిపోతే మీ వెనకాల సంవత్సరం తిరిగేటప్పటికి కొన్ని వేల మంది ఉంటారు మీతో పోటీ పడటానికి, మనకంటే బెటర్గా పోటీ పడతారు. కాబట్టి ప్రభుత్వం అవకాశాలు ఇస్తుంది కాబట్టి స్కిల్ డెవలప్మెంట్ను వినియోగించుకొని మీ నైపుణ్యతను పెంచుకొని, మరి ఎక్కడో ఉన్న కంపెనీలు మన దగ్గరికి వచ్చారు, మీరు ఆ కంపెనీలు ఆల్రెడీ ఎన్రోల్ చేసుకున్నారు, రిజిస్టర్ చేసుకున్నారు. మీ అందరికీ బెస్ట్ విషెస్ తెలియజేస్తా ఉన్నా. మీలో కొంతమంది అయినా మరి దీనిలో ఉద్యోగాలు పొందాలనే దాదాపు ముప్పై ఆరు కంపెనీల దాకా వచ్చినాయి. ఇక్కడ పదకొండు వందల మంది దాకా పార్టిసిపెంట్స్ ఉన్నారు. కాబట్టి మీ అందరూ కూడా మీ తల్లిదండ్రులు మన కష్టపడి చదివిస్తారు, వాళ్ళకి తెలియదు, కానీ మనకు తెలుసు మన సమర్థత ఏంటి, మనకున్న అవకాశాలు ఏంటి అనేది. సో దాన్ని బేస్ చేసుకొని మనం మీరు ఉద్యోగాలను మీకున్న నైపుణ్యతను చూపెట్టి అవకాశాలను అందిపుచ్చుకోవాలని చెప్పి మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ప్రతి ఒక్కరికి ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. అలాగే కంపెనీ ప్రతినిధులు కూడా మరి అక్కడి నుంచి ఈ రోజు మన పొన్నూరు వచ్చి వాళ్ళు ఇక్కడ ఈ జాబ్ మేళాలో భాగస్వాములు అయినందుకు మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కరికి అభినందనలు తెలియజేస్తూ పిల్లలకి బెస్ట్ విషెస్ తెలియజేస్తా ఉన్నా. Thank you one and all.
Mega job Mela యువతకు వెలుగుల దారి, నమ్మకానికి నిదర్శనం dhulipalla narendra గారి. కలలకు రెక్కలు కట్టి అవకాశాల పండుగ తెచ్చి, ఉద్యోగమే లక్ష్యంగా భవిష్యత్తుకు బాట వేసి, చదువుకున్న చేతులకు పని కలిపే సంకల్పం, గ్రామం నుంచి నగరం దాకా ఒకే ఆరాధ్యం. యువత గుండెల్లో నిప్పు, కళ్ళలో ఆశల వెలుగు, నువ్వు చేయగలవు అంటూ నడిపే నాయకుడే ఈ గురు. ప్రీ కోరసును నిలబడి మాట్లాడే నిజం, చూపించే దారి స్పష్టం, యువశక్తికి ఆశ్రయంగా నరేంద్ర అన్న పేరు శబ్దం. జాబు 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 మెగా జాబ్ మేళా వచ్చిందిరా, యువ కలలకు ఊపిరిలా dhulipalla narendra నిలిచాడురా. స్కిల్స్ కు విలువనిచ్చి శ్రమకు గౌరవం, ప్రతిభ ఉంటే చాలు ఇక్కడే అవకాశం సమానం. ఇంటర్వ్యూల వేదికలపై నమ్మకం నడుస్తుంటే, ఒకే ఒక్క పిలుపుతో జీవితాలు మారుతుంటే. No fear, no stop. Youth power on the top. అప్పుడు not, not, Narendra and I never stop. చివరి పల్లవి నేల మార్కు పుట్టింది, ఉద్యమమే గౌరవం అనే మాటకు బండి. యువత భవిష్యత్.
చేతుల్లో పెట్టి dhulipalla narendra నమ్మకానికి గ్యారంటీ.